Nellore జిల్లా కావలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి pasupuleti sudhakar ప్రచారంలో దూసుకుపోతున్నారు. వాడవాడలా ప్రచారం చేస్తున్న సుధాకర్కు ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తోంది. అధికార ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థులపై ఉన్న అసంతృప్తి సుధాకర్కు ప్లస్ పాయింట్ అయింది. 20,000 ఓట్ల మెజార్టీతో విజయ్ బావుటా ఎగురవేస్తానంటున్న పసుపులేటి సుధాకర్తో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల హడావుడైతే మొదలైందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి కావలిలో అటు వైసీపీ ఇటు టీడీపీ అభ్యర్థులు పోటీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళకి ధీటుగా కూడా స్వతంత్ర అభ్యర్థిగా pasupuleti sudhakar అయితే పోటీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సార్ చెప్పండి, ప్రధానంగా కూడా గత కొద్ది రోజుల నుండి ప్రచారంలో తిరుగుతున్నారు. గతంలో కూడా కరోనా టైంలో కూడా ప్రజల్లో చాలా దగ్గరగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఈ ఎన్నికల ప్రచారానికి సంబంధించి ప్రజల నుండి ఎలాంటి ఆదరణ వస్తుంది?
చాలా మంచి ఆదరణ లభిస్తూ ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ 95% ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. కాబట్టి ఈ యొక్క ప్రజా ఆదరణకి ముఖ్యమైన కారణం ఏంటంటే పార్టీలు కూడా బీసీలని గుర్తించట్లేదనే ఒక ఉద్దేశంతో బీసీలంతా ఎస్సీ ఎస్టీలంతా కూడా ఏకమైపోయి స్వతంత్ర అభ్యర్థిగా అయినా సరే మన బీసీకి ఓటేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ప్రజా ఆదరణ లభిస్తూ ఉంది.
సార్, ప్రధానంగా కూడా ఇటు అధికార పార్టీ ఎమ్మెల్యే ఇటు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే ఇద్దరు కూడా బలంగా ప్రజల్లో తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. చాలా వరకు కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీళ్ళకి ధీటుగా మీరు ప్రజల్లో తిరుగుతున్నారు. ఇప్పుడు అధికార పార్టీ అదేవిధంగా ప్రతిపక్ష పార్టీపై ఎలాంటి విమర్శలు చేస్తారు?
అధికార పార్టీకి కావచ్చు, ప్రతిపక్ష పార్టీకి కావచ్చు, వీళ్ళిద్దరికీ బలం ఎక్కడి నుంచి ఉంది? ప్రజల్లో నుంచే బలమే కదా ఉంది, వేరే ఎక్కడి నుంచి ఉందా వాళ్ళకి? వాళ్ళు ఏమైతే రాక్షసులు కాదు కదా. ప్రజాబలం, ఈ ప్రజాబలం అంతా ఎక్కడి నుంచి ఉంది? ప్రజల్లో నుంచి ఉంది. ఈ ప్రజలంతా ఎవరు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, నా జాతి బిడ్డలు. నాకు సపోర్ట్ చేయకుండా వాళ్ళెవరికి అనామకులకి ఎందుకు సపోర్ట్ చేస్తారు? వాళ్ళు ఎందుకు బలవంతులు అవుతారని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా.
సార్, చివరగా కూడా ప్రధానంగా ఈ ఎన్నికల ప్రచారానికి సంబంధించి కూడా నిత్యం తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు? ఇప్పుడు అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ మేనిఫెస్టో విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే మీరు స్వతంత్ర అభ్యర్థిగా ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు? రేపు ఎన్నికల్లో గెలుపొందితే ప్రజలకు ఎలాంటి న్యాయం చేస్తారు? ఎలాంటి అభివృద్ధి చేస్తారు?
నేను 2019 నుంచి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తాను నినాదంతో రాజకీయాల్లోకి వచ్చాను. 2019లో ఓడిపోయినప్పటికీ నా సొంత నిధులతోటి 100 కోట్ల రూపాయల దాకా పైనే ఖర్చు పెట్టి చాలా డెవలప్మెంట్ వర్కులు చేశాను. ప్రతిపక్షం నుంచి నిలబడినటువంటి తెలుగుదేశం అభ్యర్థి అతను కూడా క్వారీలలో లారీలతో జనాలను చంపేసి ఎన్నో అవినీతి కార్యక్రమాలు చేసి ఉన్నారని చెప్పని ప్రజలే చెప్తున్నారు, నేను చెప్తుంది కాదు, ప్రజలే చెప్తున్నారు. కాబట్టి వీళ్ళిద్దరికి కూడా శరణగీతం పాడే రోజు దగ్గరకు వచ్చేసింది.
అధికార పార్టీ ఎమ్మెల్యే చేసిన అరాచకాలు ప్రజలకి తెలుసు. అదేవిధంగా ఆ అభ్యర్థి కూడా ఓటమి పాలవుతాడు ఖాయమని కూడా ప్రజలైతే అంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటు ప్రతిపక్షం టీడీపీకి సంబంధించి దాదాపుగా చాలా ఓట్లు స్వతంత్ర అభ్యర్థికి పడతాయన్న ఒక ప్రచారం అయితే జోరుగా జరుగుతుంది. దీన్ని బట్టి మీరేమంటారు?
వీళ్ళిద్దరికీ డిపాజిట్లు ఉండవు, అది ఫస్ట్ అది చెప్పండి ఫస్ట్. వీళ్ళిద్దరికీ కూడా డిపాజిట్లు కూడా ఉండవు. ఎందుకంటే ఇక్కడ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు 95% ఉన్నారు. కాబట్టి అందులో ఒక 5% పార్టీ పిచ్చి ఉండే జనాలు ఎవరైనా ఉంటే ఉండొచ్చేమో తప్ప మిగతా 90% అందరూ కూడా స్వతంత్ర అభ్యర్థిగా మా జాతి కోసం, ఆత్మగౌరవం కోసం ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పని తెలియజేస్తా ఉన్నా.
ఎన్నికల ప్రచారానికి సంబంధించి కూడా మనం చూస్తున్నట్లయితే కూడా ప్రధానంగా స్వతంత్ర అభ్యర్థి pasupuleti sudhakar గారు అయితే ప్రచారంలో తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దాదాపుగా కూడా ప్రజా ఆదరణ కూడా చక్కగా ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటు వైసీపీ ఇటు టీడీపీ అభ్యర్థులకు సంబంధించి దాదాపుగా అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన అరాచకాలు ప్రజలకు తెలుసు అని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే టీడీపీకి సంబంధించి కూడా అధికంగా కూడా క్వారీలు వర్క్ చేస్తూ ప్రభుత్వ భూములు దోచుకుంటూ అక్కడ మనుషులు చంపారని కూడా టీడీపీ మీద ఆరోపించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థి pasupuleti sudhakar గారికి గ్లాస్ గుర్తుపై ఓటు వేసి ప్రజలు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని కూడా pasupuleti sudhakar అయితే చెప్తున్న పరిస్థితి నెల్లూరు జిల్లాలో నెలకొంది. కెమెరామ్యాన్ సునీల్తో రిపోర్ట్.